ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మన కోసం ఒక సందేశాన్ని అందిస్తున్నారండి. మనకు తెలిసినటువంటి గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజుగారు. ఫోన్ నెంబరు 7075662225. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం 100% చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారా 24 గంటల్లో. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా అంటున్నారండి. బిడ్డా, 2 రూపాయల దక్షిణ నాకు ఇవ్వు, ప్రతిఫలంగా నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తున్నాను. 2 రూపాయల దక్షిణ నాకు సమర్పించగలవా తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరినీ కూడా ఒక 2 రూపాయల దక్షిణ అడుగుతూ ఉన్నారు. ఈ 2 రూపాయల దక్షిణతో ప్రతిఫలంగా తన బిడ్డలకు ఏమిస్తున్నారో తెలుసా? బాబాగారు వారి వారి కోరికలు, ప్రతి కోరికను నెరవేరుస్తున్నానని చెబుతున్నారు. వారి పూర్తి పూర్తి బాధ్యతను బాబాగారు స్వీకరిస్తున్నానని చెబుతున్నారు. అదేవిధంగా వారు ఎలాంటి కష్టాలలో ఉన్నా, వారు ఏ కోరికలు కోరినా ప్రతి ఒక్కదానికి సమాధానాన్ని చూపిస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. దానికి ప్రతిఫలంగా బాబాగారు కోరింది ఏంటో తెలుసా? రెండే 2 రూపాయల దక్షిణ. ఈ 2 రూపాయల దక్షిణ బాబాగారికి ఇచ్చి మనం ఏం కోరుకున్నామో, మనం ఏ విధంగా ఉండాలనుకుంటున్నామో, మనం ఎవరికి సహాయం చేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా బాబాగారికి విన్నవించుకుని మనం ఏ జీవితాన్ని అయితే అడుగు పెడుతున్నామో బాబాగారిని ఆ జీవితాన్ని ప్రసాదించమని ఈ 2 రూపాయల దక్షిణ బాబాగారికి సమర్పించి మనస్ఫూర్తిగా బాబాగారిని అడగండి. తన బిడ్డలు నోరు తెరచి అడగాలే గాని బాబాగారు కాదనడం అంటూ ఏదీ ఉండదు, ఇవ్వను అనేది అంటూ ఏదీ ఉండదు. ప్రతి ఒక్క కోరిక నెరవేరుస్తారు. మీరు అడిగిన ప్రతీదీ మీకు మీ ముందు తీసుకువచ్చి పెడతారు. అందులో ఎలాంటి సందేహము లేదు. ఈ విషయం ప్రతి ఒక్క బాబా బిడ్డకి తెలిసి ఉంటుంది. కానీ మన దగ్గరికి వచ్చేసరికి, మన విషయానికి వచ్చేసరికి మనం కొంచెం సంకోచిస్తూ ఉంటాము, సందేహిస్తూ ఉంటాము. బాబా గారిని నేను ఒక కోరిక అడిగి చాలా రోజులైంది, నా కోరిక నెరవేర్చమని చాలాసార్లు అడిగాను, కానీ ఇప్పటి వరకు ఆ కోరిక నెరవేరడం లేదంటే ఇక నెరవేరదేమో అనేటువంటి సందేహం మనకు కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే అది మన విషయం కనుక. కానీ మిగతా బాబాగారి భక్తుల విషయాల్లో చూస్తే చాలా త్వరగా వారి కోరికలు నెరవేరిపోయినట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. దీనికి కారణం ఏమిటంటే ఇప్పుడు ఇబ్బంది పడేది మనం, సమస్య మన వరకు వస్తే కానీ చాలా ఆలస్యం అవుతుందని మనకు అనిపిస్తూ ఉంటుంది. అదే పక్కవారికి వస్తే చాలా త్వరగా వాళ్ళ సమస్యలన్నీ తీరిపోతున్నాయని మనం అనుకుంటాము. కానీ నిజానికి ఇక్కడ జరిగేది ఏంటో తెలుసా? ఎవరి కోరికలైనా సరే తీరడానికి వారి వారి కర్మానుసారం వారి కర్మలను తొలగిన వారి తరువాత వారి కోరికలు నెరవేరుతాయి. ఎలా అంటే ఇద్దరు వ్యక్తులు ఒకే కోరిక బాబాగారిని కోరారే అనుకోండి, వారి వారి కర్మలు కూడా ఒకే విధంగా ఉన్నాయి అనుకోండి. కానీ ఎవరికైతే బాబాగారు చెప్పినటువంటి మార్గంలో నడుస్తూ ఉంటారో వారి కోరికలు అతి త్వరగా నెరవేరిపోతూ ఉంటాయి. మిగతా బిడ్డల కోరికలు కూడా నెరవేరుతాయి. కాకపోతే దానికి కొంత సమయం పడుతుంది. ఒకవేళ ఇద్దరి కోరికలు నెరవేరటానికి సమాన సమయం పట్టినా సరే పక్కవారి విషయంలో మనం చాలా త్వరగా కోరికలు బాబాగారు నెరవేర్చారని మనం అనుకుంటాము. కానీ అదంతా కూడా మన భ్రమ. బాబాగారికి అందరూ బిడ్డలు ఒకటే అండి. మన సమస్యలు అయినా ఒకటే, మరొక బిడ్డ సమస్య అయినా ఒకటే. బాబాగారు ఇలాంటి విషయాలలో ఎవరి మీద కూడా తన పారా భేదాలను చూపించరు. ఎందుకంటే ఇక్కడ బాబాగారికి పరాయి వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు కదా. అందరూ ఆయన బిడ్డలే, అందరూ ఆయనను నమ్ముకొని ఆయన మార్గంలో జీవిస్తున్న వారే. అందుకే బాబాగారికి ఎవరు పరాయి వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు. మనం అనుకుంటూ ఉంటాము అప్పుడప్పుడు, బాబాగారికి నా మీద ప్రేమే లేదే, నా కోరికలు నెరవేర్చడానికి ఇంతింత ఆలస్యం అవుతూ ఉంటే బాబాగారు అసలు నా కోరికలు నెరవేర్చడానికి ఇటువైపు చూడట్లేదేమో, నన్ను మరచి ఆలకించట్లేదేమో అని అదంతా కూడా మన భ్రమ మాత్రమే. క్షుణ్ణంగా మనం పరిశీలిస్తే పక్కవారితో పోల్చుకొని చూసుకున్నప్పుడు కూడా మనం అర్థమవుతుంది వాళ్ళ కోరికలు ఎందుకు అంత తొందరగా తీరాయి, నా కోరికలు తీరడానికి ఎందుకు ఆలస్యం అవుతూ ఉందంటే వారు బాబాగారు చెప్పిన మార్గాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారండి. బాబాగారు ఎంత కఠినమైన మార్గాన్ని చూపించినా సరే పొరపాటును కూడా పక్క అడుగు వేయకుండా ఆ మార్గంలోనే నడుస్తున్నారు. మనం ఏంటంటే మనం కూడా బాబాగారు చూపిన మార్గంలోనే నడుస్తూ ఉంటాము. కానీ మధ్య మధ్యలో కొన్ని కొన్ని సమయాలలో చెడు మాటలు విని చెడు మార్గాలలోకి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తన తప్పు తెలుసుకొని మంచి మార్గంలోనికి వస్తారు. ఈ విధంగా మనం కొంత నిర్ణయాన్ని కొంత సమయాన్ని వృధా చేసుకుంటాము. కాబట్టి ఆ సమయం మనకు కొంచెం ఎక్కువ పడుతుందని, మన కోరికలు నెరవేరటానికి ఆ సమయమే కొంచెం ఎక్కువగా తీసుకుంటుంది. ఈ రోజు నుంచైనా సరే మనం ఏదైతే బాబాగారిని అడిగామో అది తీరడానికి తప్పకుండా బాబాగారు ఒక సందేశాన్ని మనకు పంపుతారు. ఆ సందేశంలో చెప్పినట్టు చేసి చూడండి. వీలైనంత త్వరగా మీ కోరికలను బాబాగారు నెరవేరుస్తున్నారు. ఈరోజు కూడా తన బిడ్డల కోరికలు నెరవేర్చడానికి 2 రూపాయల దక్షిణ అడుగుతూ ఉన్నారండి బాబాగారు. బాబాగారికి మనం సమర్పించుకున్నటువంటి 2 రూపాయల దక్షిణకు ప్రతిఫలంగా బాబాగారు పూర్తిగా తన బిడ్డల జీవితాన్ని మార్చేస్తారంట. వారి ప్రతి కోరిక నెరవేరుస్తున్నానని చెబుతూ ఉన్నారు. అసలు బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పుకుంటూ ఉన్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందామండి. అప్పుడే మనకు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. అయితే బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారండి, బిడ్డా, నేను అడిగే 2 రూపాయల దక్షిణ నాకు ఇవ్వు. నీ కోరికలన్నీ నేను ఏదో నెరవేరుస్తున్నానమ్మా. ప్రతిఫలంగా ఈ 2 రూపాయలు నాకు సరిపోతాయి. ఈ దక్షిణ నాకు సమర్పించగలవా తల్లి? నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా విను. నేను అడిగే ఈ 2 రూపాయలు నువ్వు అనుకుంటున్నావు, నీకు కనిపిస్తున్న ఈ 2 రూపాయలు కాదు, ఏ ధనం కాదు తల్లి, ఈ డబ్బు కాదు బిడ్డ. మరి బాబా, మీరు నన్ను 2 రూపాయల దక్షిణ అడిగారు కదా, మరి నేను ఇచ్చే ఈ 2 రూపాయలను కాదంటారు ఏమిటి అని అనుకుంటూ ఉన్నావా పిచ్చి తల్లి? 2 రూపాయల దక్షిణ అంటే ఒకటి నిష్ఠ, అనన్యమైనటువంటి నమ్మకంతో కూడిన నిష్ఠ అవుతుంది. మరి రెండవది రూపాయి సబోరి, సంతోషంతో కూడిన ఊరమి అవుతుంది. ఇవి రెండు నాకు దక్షిణగా ఇవ్వు తల్లి, నీ జీవితాన్ని నేను మార్చుకుంటాను. ఇవి రెండింటిని 2 రూపాయలుగా లెక్కగట్టి నాకు దక్షిణగా సమర్పించు. నీకు పూర్తి బాధ్యత నేను తీసుకుంటానమ్మా. ఇప్పటి వరకు నీ కోరికలు ఆలస్యం అవడానికి కారణం కూడా ఇదే. ఇవే రెండు కూడా మధ్య మధ్యలో నువ్వు వదిలేస్తూ ఉన్నావు తల్లి. నేను చెప్పినప్పుడు అలాగే బాబా అంటున్నావు, మళ్ళీ మొదటికే వస్తున్నావు. ఇప్పుడు నాకు మాట ఇవ్వు బిడ్డ, ఎంత కష్టం ఎదురైనా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఈ నమ్మకాన్ని, ఈ ఓరిమిని వదలనని నాకు మాట ఇవ్వు. ఇవి రెండూ ఉంటే చాలు, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నువ్వు తొందరగా చేరుకుంటావమ్మా. చూడు తల్లి, ఏ విషయాన్ని అయినా మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలను, అనుభవాలను సేకరించడంలో ప్రయోజనం ఏముంది చెప్పు. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.